నమస్తే అండి, welcome to our channel. ఈవేళ ఒక మంచి chepala fry చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది నేను చేసే రెగ్యులర్ మెథడ్ కాకుండా మా అమ్మ చేసిందండి. మీకు మా అమ్మ స్టైల్ కూడా ఒకసారి చూపిద్దామని చేస్తున్నాను, చూసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను తీసుకోండి. ఇప్పుడు మీకు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు ఉప్పు సరిపడా పట్టించేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టండి. అలాగే ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. ఈ 4 ముక్కలకి అదైతే సరిపోతుంది. ఇది రోట్లో నంచిన అల్లం వెల్లుల్లిపాయ అండి, అందుకే కొంచెం కచ్చాపచ్చాగా ఉంది. మా అమ్మ రోట్లోనే దంచుతుంది. మీకు మిక్సీలో వేసిన పేస్ట్ అయినా కూడా బాగానే ఉంటుంది, వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా పూర్తిగా కలిపేసి కనీసం 10 నుంచి 15 నిమిషాలు నానపెట్టండి. అప్పుడైతే మీకు ఉప్పు బాగా పడుతుంది. అలాగే ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నానబెడితే ముక్క లోపలికి పీల్చుకుంటుంది, లేదంటే ముక్క లోపలికి అంతగా ఉప్పు వెళ్ళదండి వెంటనే అయితే. ఇలా బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని, మీకు టైం లేకపోతే ఒక 5 నిమిషాలైనా కూడా సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్లేట్లో కొద్దిగా కారం మీ రుచికి సరిపడగా వేసుకోండి. అలాగే దానిలో ఒక 2 స్పూన్లు గరం మసాలా వేసుకోండి. మీకు నచ్చిన ఏ గరం మసాలా అయినా పర్వాలేదు. మా అమ్మ అయితే ఇది ఇంట్లో చేసిన గరం మసాలా వేసిందండి, 2 స్పూన్లు. ఈ గరం మసాలాలో ధనియాలు, జీలకర్ర, అలాగే చెక్క, లవంగ, ఇలాచి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. మీకు నచ్చిన ఫ్లేవర్లో చేసుకోండి. ఇలాగే ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత మనం ఏదైతే మసాలా కలుపుకుని రెడీగా పెట్టుకున్నామో దాంట్లో అద్దండి. అన్ని వైపులా ముక్కకి మసాలా అంటుకునేలాగా చేసుకుని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నాన్ స్టిక్ అయితే బెటర్ అండి, మీకు అంటుకోకుండా వేగుతుంది. లేదు మామూలుది అనుకుంటే మాత్రం మామూలు ప్యాన్ అయితే కొంచెం నూనె ఎక్కువగా వేసుకోండి. ఎక్కువగా వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇక్కడ మేమైతే నాన్ స్టిక్ యూస్ చేస్తున్నాము. దీనిలో నూనె కొద్దిగా వేసేసి అటు ఇటు పెట్టేసుకోండి. ముక్కలన్నీ కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోండి. ముక్కలన్నీ కూడా జాగ్రత్తగా వేసుకోండి. అలాగే ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించకండి. హై ఫ్లేమ్లో మీకు మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అలాగే మరీ సిమ్లో ఉన్నా కూడా ఉడకవు కాబట్టి ఇలా మీడియంలో వేయించుకోండి నాన్ స్టిక్. అదే మీరు మామూలు ప్యాన్ అయితే మాత్రం చాలా సిమ్లో వేయించుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. నూనె బాగా వేడెక్కి మీకు కొంచెం సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి అప్పుడు వేయించుకోండి. మామూలు ప్యాన్లో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నాన్ స్టిక్ అయితే మీరు ముందు వెనక ఎలా వేసినా కూడా పర్వాలేదు. వీటన్నిటిని ఇలా రెండు పక్కల క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా పూర్తిగా వేగిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు స్పూన్తో ఇలా నొక్కి చూసినా తెలిసిపోతుంది. మా అమ్మకి అవసరం లేదండి, ఎందుకంటే తనకి ఎక్స్పీరియన్స్ కదా, తెలిసిపోతుంది. ఇట్లా రెండు వైపులా వేగిన తర్వాత మనం ముందుగా చేపలకి మసాలా సిద్ధం చేసుకున్నాం కదండి, అది మిగిలింది కదా, దాన్ని ఇలా పైన వేసేసి అటు పక్కన ఇటు పక్కన 2 సార్లు జస్ట్ ఒకసారి తిప్పండి, సరిపోతుంది. ఎక్కువ వేయించవసరం లేదండి, ఎక్కువ వేయిస్తే మసాలా మాడిపోతుంది. ఒకసారి కలిపేసుకుని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. కొత్తిమీర వేసాక ఒక నిమిషం పాటు జస్ట్ అట్లా ఇట్లా కలిపేసేయండి, అటు ఇటు, సరిపోతుంది. కొత్తిమీర వేసాక ఎక్కువ వేగ అవసరం లేదండి. అంతే, ఎంతో టేస్టీ అయిన chepala fry రెడీ అయిపోతుంది మా అమ్మ చేసే స్టైల్లో. మీరు కూడా ఒకసారి మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్స్ అండ్ సబ్స్క్రైబ్.
అలాగే త్వరలో ఈ చేపల పులుసు కూడా ఉందండి, నేను వీడియో తీసాను, అది కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ రెసిపీలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.